హాయ్ గాయ్స్, ఈ రోజు అయితే మేము మండి తినబెడుతున్నాడు మన నవీన్. ఈ అంటారు. అయితే నేను చేసిన టాస్క్ అయితే కంప్లీట్ చేసిన కాబట్టి ఇప్పుడు నాకు మండి తినబెట్టడానికి పోతున్నాం. మండి మండిగాడు.
హాయ్ గాయ్స్ అందరికీ. హాయ్ గాయ్స్ అందరికీ, welcome to my channel గారెమెంటల్. మొన్న ఒక టాస్క్ అయితే ఇచ్చాము మా బావకు, అది కంప్లీట్ చేసిండు. ఆ వీడియో చూపిస్తాము. ఆల్రెడీ ఛానల్లో పెట్టడం జరిగింది. నాకు కూడా వీడియో చూపించిండు, కంప్లీట్ చేసిన బామ్మర్ది అని చెప్పేసి. అతని ధైర్యానికి మేము మెచ్చుకుంటున్నాము. కాబట్టి అతనికి మండి తినిపిస్తామని మాట ఇచ్చాం కాబట్టి తోలుకొచ్చాము, హోటల్కి అయితే వచ్చాము గాయ్స్. ఫస్ట్ అయితే సూప్ ఇచ్చింది గాయ్స్, సూప్ అయితే తాగుతున్నాము బావ. మా బాయ్స్ అందరూ సూప్ తాగుతుండ్రు చూడండి.
Soup, soup, soup. Selfie. మరి జర తక్కువ తాగాలి, గప్ప గప్ప తాగాలి.
కాలం కాలం
ఏం అయిపోతుంది అనుకుంటున్నా?
ఉడకబెట్టి
బా, బా, ఏ బా.
ఈడు నాదాలు కింద అక్కడ పోవాలి.
మా బావ భయపడిండొచ్చు, వీడు తినిపిస్తాడో తినిపించడని. టాస్క్ అయితే కంప్లీట్ చేశాడు.
జెస్సీ గాడు బర్రె గుంజినట్టు గుంజుతున్నాడు. ఎట్లా గుంజుతాడు చూడండి ఇప్పుడు.
తాగు, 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 తాగు.
నేను మస్తు సార్లు వచ్చిన.
రమేష్.
కాదు, సెకండ్ టైం, సెకండ్ టైం.
సూప్ కత్తి మన పార్సల్ పప్పు వేసుకుని తిందాం, అన్నం వేసుకుని.
బంద్ చేయ సార్.
మొహం పగిలిపోద్ది.
Of my energy.
అయ్యో బాబు, లైట్ పోతుందిరా, చాలురా.
Excuse me.
మండి మండి తినిపిస్తున్నారు మా తమ్ముడు.
కూసోబే నువ్వు.
అబ్బా తమ్ముడు.
నిజం చెప్పండి, ఉడికిందా? మంచిగా నమ్మలేదు.
అరే ఏంట్రా ఇది?
నిన్న నువ్వు చూస్తుంటావు, మొన్న ఇంకోటి చూస్తుంటాడు, అంతకుముందు ఇంకోటి చూస్తుంటాడు. నీ ఒక్కడికైనా.
ఇప్పుడు ఏమైనా చాటింగ్ చేస్తున్నాడు ఎప్పటికీ.
పిండు రా పిండు.
నేను పట్టుకొని కొట్టినాను ఇప్పుడు నాకు మంచిగా ఉండదు.
పెట్టిన స్టోరీ
బాగానే ఎక్స్ట్రా తింటున్నారు.
నాకనికి
స్నాప్ పెట్టిన.
జెస్సీ ఆ జర్రిఫ్లని అడగండి. ఏయ్, జర్రిఫ్లని అడగండి.
తినచ్చు ఇంటికని, తినచ్చు ఇంటికి.
నమ్మి ఏం చేస్తున్నా బిడ్డ?
నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావు?
తింటున్నా.
మండిదా మండిదా?
Monday Monday friends.
మళ్ళీ స్పెల్లింగ్ చెప్పరా.
కాదు కాదు. మంది.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మంది మండి నువ్వు అడిగితే కదా.
అదే వస్తుంది.
ఇంతకుముందు మండి అంటే మందిది అన్నావు కదా.
మళ్ళీ.
మంది. నువ్వు అటు తిన్నావా?
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
ఇదేముందన్నా?
చక్కెరేషన్.
చాలు. ఏమనకుండా తింటున్నాడు వాడు.
ఏమైందిరా?
మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
ఇది కదా బాగుంటుంది.
కానీ తీయగున్నది, ఇది బాగాలేదు.
కొంచెం తేటిగా ఉంటుంది, పప్పులో ఉంటుంది.
ఏమో.
ఏమా? ఇందులో తేటి ఎందుకు ఉంటుంది అంటే ఇవి ఉంటాయి ఇవి.
అబ్బా పిండేశారు, ఎంత గ్రిప్పు సబ్జెక్ట్ పైన.
గాజ్పూర్ ఊలాడ శంకర్ గారు.
పిల్ల నీ తలపుల కోసం.
చాటింగ్ ఎక్కువ చేస్తున్నాడు బొమ్మార్ది.
అది తెల్ల.
రేవది లై అంటారు, లై. ఇగో ఇది లై అంట. అంటలే అంటున్నా, దీంట్లో వేసుకున్నా వాడు తెల్లగా ఏమో తింటున్నా అని చెప్తుండు.
కోసం.
చాటింగ్ ఎక్కువ చేస్తున్నాడు బొమ్మార్ది. సాపుకొని తింటున్నాడు, సాపుకొని.
ఓపెన్ టాప్ బ్రో, అంతే, అది ఓపెన్ టాప్, ఓపెన్ టాప్ అంతే ఇక. లక్క బాయ్. బిల్ బిల్ ఫింగర్ బాల్.
ఫింగర్ బాల్ వచ్చాయని వస్తుంది, నువ్వు అడుగుడు అవసరం లేదు.
రాదంట.
ఆడ కొట్టినామంటే వస్తుంది.
ఫింగర్ బాల్ नहीं है, हैंड वॉश है। हाँ, ठीक है, बिल लाओ, बिल बिल।
ఫింగర్ బాల్ లేదంట, రమేష్ గారు బతికిపోయిండు.
అయితే మొత్తం టోటల్ అయిపోయింది అనమాట మా మండి. ఇక ఫస్ట్ మేము ఇద్దరం కలిసి మొత్తం ఫుల్ ప్లేట్ చేసేసినాం. ఇక అయితే ఇక మెల్ల నిదానం తింటుండే, ఎప్పుడు తిన్నాడో ఏమో. అట్లా ఇక మెల్ల ఇక మొత్తం సూపులు ఇదంతా అతనే.
తాగరా.
తెల్ల తెల్ల రెండు విడిచిపెట్టిండు, రే రే రెండు విడిచిపెట్టిండు. ఈ బొక్కలన్నీ మావే, అతని ప్లేట్లో పెట్టుకున్నాడు అనమాట. మేమైతే హ్యాండ్ వాష్ గిన్ వాష్ మొత్తం
మండి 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 అని అడిగారు ఏమి?
టైట్ అయింది ఫుల్.
ఏయ్ బాబు, లేవ్. ఏ బాబు.
కడుక్కొని పోతున్నాం.
ఉన్నాయా మరి?
పైసలు పెట్టుకొచ్చి మర్చిపోయినా. ఇక్కడ బిల్ అయితే 1100 అయింది. నా దగ్గర అయితే పైసలు
నా దగ్గర లేవు.
బిల్లే పోయి.
అప్పుడు పని గోపాల్ దగ్గర అందరూ బయటికి పోదాం, మేము ఇంటికి పోయి.
సరే.
అన్నీ మంచిగా ఓకే.
అతనే బిల్లు కడతాడు, అతనే చేసుకుంటాడు. చేతి పెట్టేసా.
మొబైల్
ఇది గిన్నె.
హలో.
నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను గిట్ట వెళ్దామని వెళ్తున్నాను.
బయట షాప్ వేసా. షాప్.
కాదురా, మీరు పెట్టుకోవచ్చు కదా.
అరే, 2 నిమిషాలు వస్తానా? 2 నిమిషాలు వస్తాను, అంతే, ఎక్కువసేపు.
మేమైతే మీకు మేమైతే ఉరుతూ వచ్చినాం అనమాట. అతని ఇదే బిల్ కొట్టిస్తున్నాము. మేమైతే మీదకి పోయి బండి మీద అయితే కూర్చుంటాం.
ఏయ్, బిల్ ఎవడు కడతాడు? ఏయ్.
ఖతం.
అయిపోయి.
ఖతం.
అయిపోయి.